ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. సింహరాశి వారికి పౌర్ణమి తరువాత ఈ యొక్క సింహరాశి జాతకులు ఉద్యోగస్తులు ఉద్యోగములో వచ్చేటువంటి మార్పుని గ్రహిస్తూ కొంత శాంతముగా ఉండండి. ప్రతిరోజు ఓంకారాన్ని ఒక 3 నిమిషాల పాటైనా మంచి స్థలములో కూర్చుని ధ్యానము చేయండి. వ్యాపారస్తులు కూడా అంతే, తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మధ్యవర్తిత్వము ద్వారా చేసేటువంటి పనులు నష్టాన్ని తెచ్చిపెడతాయి పౌర్ణమి తర్వాత. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి యోగ్యముగానే ఉంటుంది. స్త్రీలకి ముఖ్యంగా మంచి సంబంధాలు వచ్చి వివాహములు అవుతాయి. ఆరోగ్యపరముగా కూడా మీ చేతుల ద్వారా మీరు చెడగొట్టుకుని ఇప్పుడు వైద్యుడికి డబ్బిస్తున్నారన్న విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. విభేదాల విషయములో తొందరపాటుతో ఎవరిని ఏ మాట జారకండి. మాట జారితే వెనక్కి తీసుకుంటాం కష్టం. విద్యార్థులు చెడు వ్యసనాలకి దూరంగా ఉంటే అపారమైనటువంటి అభివృద్ధిని చూడగలుగుతారు. విదేశీ స్థిరత్వం చూసుకునేటువంటి వారు అవకాశము కరెక్ట్గా ఉందా లేదా, దానికి మనం అర్హులమా కాదా, ఈ రెండిటిని చూసుకుని అడుగు వేయండి. విజయప్రదంగా ఉంటుంది పౌర్ణమి తర్వాత. ఇక పరిహారముల రీత్యా మనం ఆలోచన చేసుకున్నట్లయితే సింహరాశి జాతకులకి ఈ యొక్క మాసంలో శివారాధన ఎంతో శ్రేష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. దత్త చరిత్రని చదవండి. శ్రీమద్ దత్తాత్రేయుల వారి యొక్క దివ్యమైనటువంటి చరిత్రని చదవటం ద్వారా విశేషమైనటువంటి ప్రశాంతతని పొందుతారు. దానితో పాటుగా ప్రశాంతతతో పాటుగా గురుకృపని పొందుతారు. దత్త భగవంతుణ్ణి పట్టుకోండి, ఆధ్యాత్మిక పరముగా ముందుకు వెళ్ళండి. నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అన్నదానము చేయండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.